పిల్లలు, ఈరోజు మనము రెండు భాజనీయతా సూత్రం తెలుసుకుందామా?
తెలుసుకుందాం మేడం.
ఇచ్చిన సంఖ్యలో చివరి అంకె సరి సంఖ్య అయితే అది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుంది. ఉదాహరణ చూడండి, ఈ సంఖ్య ఎంత చదవండి.
ఏడు వేల మూడు వందల అరవై రెండు.
ఇప్పుడు ఇచ్చిన సంఖ్యలో చివరి అంకె ఏంగా ఉంది?
సరి సంఖ్య
సరి సంఖ్యగా ఉంది కాబట్టి ఇది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుంది.
భాగించబడుతుంది.
అర్థమైందా? ఇప్పుడు నేను కొన్ని సంఖ్యలు వేస్తాను, అవి రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా, ఒకవేళ లేకపోతే కారణం చెప్పాలి, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది ఎంత?
నాలుగు వందల ముప్పై ఆరు.
నాలుగు వందల ముప్పై ఆరు అనేది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుందా భాగించబడదా?
భాగించబడుతుంది.
ఎందుకు?
చివరి అంకె సరి సంఖ్య కాబట్టి.
చివరి అంకె సరి సంఖ్య కాబట్టి.
సరి సంఖ్య కాబట్టి.
ఇప్పుడు లై ఎంత ఈ సంఖ్య చదువు?
ఐదు వందల డెబ్బై ఏడు.
ఇది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుందా భాగించబడదా?
భాగించబడదు.
ఎందుకు?
చివరి సంఖ్య సరి సంఖ్య లేకపోతే
చివరి అంకె సరి సంఖ్య కాదు, బేసి సంఖ్య కదా ఇది.
లేక
చివరి అంకె సరి సంఖ్య కాదు కాబట్టి ఇది రెండుతో నిశ్శేషంగా భాగించబడదు.
భాగించబడదు.
నెక్స్ట్ లక్కీ, ఆరు వందల తొంభై నాలుగు ఇది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుందా భాగించబడదా?
భాగించబడుతుంది.
ఎందుకు?
చివరి అంకె సరి సంఖ్య కాబట్టి.
నెక్స్ట్ మోహన్, ఏమి సంఖ్య చదువు?
ఎనిమిది వందల యాభై మూడు.
ఇది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుందా భాగించబడదా?
భాగించబడదు.
ఎందుకు?
చివరి అంకె మూడు సరి సంఖ్య కాదు కాబట్టి.
చివరి అంకె సరి సంఖ్య కాదు కాబట్టి ఎనిమిది వందల యాభై మూడు అనేది రెండుతో నిశ్శేషంగా భాగించబడదు. నెక్స్ట్ విక్కీ, ఎంత ఇది?
ఏడు వందల యాభై ఏడు.
ఇది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుందా?
కాదు.
ఎందుకు?
చివరి అంకె చివరి అంకె ఏడు ఉంది.
అది ఏ సంఖ్య?
బెస్ట్ సంఖ్య.
ఇది సరి సంఖ్య కాదు కాబట్టి అది రెండుతో నిశ్శేషంగా భాగించబడదు.
బెస్ట్ సంఖ్య.
నెక్స్ట్ శివకుమార్, ఎంత ఈ సంఖ్య?
నాలుగు వందల ముప్పై రెండు.
ఇది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుందా?
పడుతుంది.
ఎందుకు?
చివరి అంకె రెండు సరి సంఖ్య కాబట్టి.
చివరి అంకె సరి సంఖ్య కాబట్టి నాలుగు వందల ముప్పై రెండు అనేది రెండుతో నిశ్శేషంగా భాగించబడుతుంది. దేవిక,
ఐదు వందల ముప్పై నా ముప్పై తొమ్మిది.
ఇది రెండుతో నిశేషంగా భాగించబడుతుందా?
భాగించబడదు.
ఎందుకు?
చివరి అంక సరి సంఖ్య కాబ కాదు కాబట్టి.
చివరి అంకె సరి సంఖ్య కాదు, బేసి సంఖ్య అది కాబట్టి సరి సంఖ్య కాదు కాబట్టి ఈ ఐదు వందల ముప్పై తొమ్మిది అనేది రెండుతో నిశేషంగా భాగించబడదు.
సరి సంఖ్య.
అర్థమైందా అందరికీ?